నమస్తే రైతన్నలారా, ఈరోజు మీ దగ్గరికి కొత్త టాపిక్ తీసుకొచ్చాను రైతన్నలారా. మీరు గమనించారంటే మైక్రోస్కోప్లో ఒక చిన్నది మూవ్ అవుతూ ఉంది చూడండి రైతన్నలారా. ఆ మూవ్ అయ్యేది ఏందో కాదు రైతన్నలారా, మనల్ని నిమిటోస్ అంటాము. ఆ నిమిటోస్ యొక్క ఎఫెక్ట్ కింద వేరు వ్యవస్థ మనకు బుడుపులు బుడుపులుగా రావడం, దాన్ని మనం బొబ్బర అంటాం రైతన్నలారా, మీరు గమనించుకోండి. అలాగే పైన పసుపాకు వస్తుంది. దీని యొక్క ప్రభావం ఎలా ఉంటుందంటే
మీకు తెలుసా, వేరుబుడిపేలు మీ చనిపోయిన పంటకు కారణం కావచ్చు. ఇది నేరుగా మొక్కలకు పోషకాలు వెళ్లడానికి ఆటంకం కలిగిస్తుంది. రండి దీని వెనుక ఉన్న కారణం తెలుసుకుందాం. దీని వెనుక ఉన్న కారణం వేరుబుడిపేలు లేక నెమటోడ్స్, భూమి కింద దాక్కున్న కనపడని కీటకాలు. వేరుబుడిపేలు కంటికి కనపడని నులి పరుగులే కాని నియంత్రించబడలేనివి కావు. ఎందుకంటే బాయర్ వాలి వెలం ప్రైమ్తో పంట యొక్క వేర్లను నెమటోడ్ల నుండి రక్షించవచ్చు. తద్వారా పంటకు.
మనం వాడే విధానం కూడా తెలుసుకోవాలి రైతన్నలారా. మనం వాడే విధానం ఏంటంటే ఐదు వందల ఎంఎల్ ఒక ఎకరాకి పిచికారీ చేసుకోవాలి రైతన్నలారా. అది కూడా పప్పు వేసిన సున్నా నుంచి పదహైదు రోజుల మధ్యలో మనం పిచికారీ కానీ చేసుకోగలిగితే మనం నిమిటోస్ బారి నుంచి తప్పించుకొని పంటని సంరక్షించుకోవచ్చు రైతన్నలారా. బాయర్ వారి అందిస్తుంది వేలం ప్రైమ్. వేలం ప్రైమ్ వాడండి, నిమిటోస్ని అరకట్టండి.